ఉడత గుడగల విరుద్ధ రాక్షమాల గంగమిత్ర గౌరమ్మ సంగన మండపం ఊగున్న మాయల గోరు దేవా జంగమయ్యా, ఓ తండ్రి శంకరా, ఓ తల్లి పార్వతమ్మ, నారు పోస్టోడే నీరు పోస్తాడు, నీరు పోస్తాడు నారు పోస్తాడు, కోటిస్తాడు వాటర్ ఇస్తాడట.
అట్లిస్తాడట. ఏ లల్లి
శిరసు కింది పెట్టిండ్రు శ్రీపా ఏ చిట్టి కుసమ్మ,
ఓ ఆ సిట్టి ఇప్పుడు వచ్చే వాళ్ళు చేస్తాను.
సిరి శిరసు కింది పెట్టిర్రు పొట్టి కుసో, శిరసు కింది పెట్టి శ్రీపాల మీది పెట్టి అహంకారం వదిలిపెట్టి ఓంకార శబ్దంతోటి
తోటి
భర్త సేవ బంధుకు పెట్టింది భగవంతుని సేవలు ఎత్తనాని అహంకారం వదిలిపెట్టి ఓంకార శబ్దముతోటి ఓం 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 అనుకుంటా ఎట్లా పూజలు కడుతున్నారు.
రమే
ఎట్లా పూజలు కడుతున్నారు. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర శంకర
శంకర భగవంతా
ఓం ఓం బోలో శంకర హర హర
హర హర ఓం శివ శంకర
హర హర శంకర
శంకర శివ శివ శంకర.
కైలాసపతి దేవా.
వారు వారు ఎవరో లేకిలేం కొడుకు, నేను లేకడోనైతే దీన్ని దాదుకుంటానా దీన్ని దాదుకుంటాను ఇక్కడ పిల్లలు దాదుకుంటానా?
నువ్వే నువ్వే నీ అమ్మ పిల్లలు ఎత్తుకొని తిరుగుతారు ఆరుగులో పోండి.
ఓరు వారి నిన్ను కూడా మూడు గంటలకు ఎత్తుకుంటావురా రత్నాకరు.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. నీ జంగమ వేషము వేసి, నీ జంగమ వేషము వేసి జటలో గంగను దాటి గంగను కోరిన చూడవు నీవే. ఈ చీకటి
కటి వెన్నెలలోన
పూసిన పూలముగామా ఈ
ఈ చీకటి వెన్నెలలోన పూసిన మూలముగా.
ఓరి వారు ఏడు ఓ లంజ కొడుక, ముసురు ఎక్కడిదిరా?
నా పాత్ర వచ్చేవారు నా పాత్ర వచ్చేవారికి ఏం పుట్టిందిరా మీకు?
కాల్చుకున్నట్టు మూలం కాదు బావా, చీ వేస్ట్ ఫిలో.
ఆ?
ఆ?
వాంచన.
ఈ చీకట
గడ్డి వెన్నెలలోన
ఓ
పూసిన మూలముగాదో.
మూలం కాదయ్యా,
అయ్యా, ఆయన పాటిస్తలేరు.
విను బావా.
ఆ?
ఈ చీకటి వెన్నెలలోన పూసిన పూల మొగ
ఓ లంజ కొడుక,
చీకటి వాపి వెలుగుల చూపే.
లింగమంతలేరా?
లింగం అంతలేను SRIKANTH. వారు అందుతలే వచ్చి అందుకుంటావురా, పైసలు అయిపోతాను.
నీ అవన్నీ అందుకుంటా నీ పిల్ల నాతో తోలు రారా.
వారి మరి దీన్ని తోలుతావురా?
చూసిపోతావా?
వస్తావా?
నా బలంగా వస్తాడు.
నువ్వు నీ సమ్మక్కం బెల్లం
వందాల గోపాల నీ చరితము
లని చరితము బాలే మందారం కలందర సవరితము.
ఓ అందాల గోపాల నీ చరితము బాల్య మందారము కరంద రసభరితము. ఇంద్రుడు శిలవాన కురిపించగా
నువ్వు అసలు ఓర్తలేమయ్యాళ్ళు.
ఆయన చూసే కానీ
తిన్నవరయ్యా లింగం అనుకుంటున్నావు.
పుణ్యానికి వచ్చిన ఆరో పదిహేను వేలు బామ్మరిది
ఆయన చూసుకునే కానీ నన్ను ఓర్తలేవయ్యారా?
లేదు. ఆయన అన్న అవుతాడు
ఆ వరుసకేమవుతాడు?
మిండాడు.
ఆ వరుస.
ఏం మాటలు?
ఇంద్రుడు శిలవాన కురిపించగా గోవిందుడు గద ఎత్తి కాపాడగా మన్ను తిన్నావని అమ్మాడగానే మన్ను మన్ను తిన్నావని అమ్మాడగానే చిన్న నోటావి పాపవనంబులా దేవాది దేవా వసుదేవ తనయ నమరాలగిసి నన్ను రక్షించవా నందగోపాల. చలో దేవాది దేవా వసుదేవ తనయ నమరాలగిసి నన్ను రక్షించవా నందగోపాల. భార్య భర్తలు తిరుపతి రంగమానంగ మానలి కంచి కావేరి తుంగభద్ర వేములవాడ బ్రహ్మంగారి మఠము. అమ్మమ్మ తిరిగిన తీర్థము లేదు, మొక్కని లేదు, ముని గుండము లేదు, వ్రతము లేదు.
అంటే వాళ్ళు కట్ట ముచ్చట చెప్పాలి ఆగరాదురా.
రాను రాను అగో అడవిలోని కాడ ఏడు పొద్దులు ఏడు మాములు,
అంటే
అల్లా అక్బర్.
కడుపు కన్నం లేదు, కంటి నిద్ర లేదు, ఒంటి సుఖం లేదు. భార్య భర్తలు సిరిసి కింది పెట్టి శ్రీబాల మీద పెట్టి ఆకారం వదిలిపెట్టి ఓంకార శబ్దం తోడి భార్య భర్తలు ఏనాడు పూయేస్తూ ఉన్నారు. భార్య భర్తల కన్నీరు కాదురా తండ్రి రామా, ఎవరి ముట్టబట్టనమ్మా.
మరి ఆ భార్య భర్తల కన్నీరు ఎవరి స్థితి ముట్టిందయ్యా? వాళ్ళ
అంటారు కానీ.
మరి అది వలపట వైకుంఠం, దాపడ బ్రహ్మాండము, నట్టనడమ మైసచ్చి కొండ మీద కూర్చున్న భగవంతునికి భగవంతునికి శుద్ధి ముడుతుంది కాదురా. అలా కొండ మీద ఉన్నాడు దేవదంగమయ్యా.
అరే
త్రినేత్రధారిన త్రిశూరపాణి అయ్య దంగమయ్యారా దేవదంగమయ్యా దేలో. భగవంతుడు చూడు ఒకసారి దిగిన దిగిన పడలేసి ఎవరిది కన్నీరని కళ్ళ చూస్తా ఉన్నాడేమో. మరి ఆ భగవంతుడి కళ్ళ చూసినప్పుడు భూలోక నగరం ఉన్నది, బుద్ధిగల్ల పట్నం, అది పేరుగల్ల పట్నము. చంద్రసేన నగరాన్ని పరిపాలన చేసేటోడు రాజు నందివర్ధన మహారాజు. మరి ఆ తల్లి హైమావతి దేవి పుణ్యపు గర్భాన అమ్మాని పిలువ ఆడబాన లేదు, నాన్నని పిలువ మూగ బారుడు లేడు. ఏ తల్లైనా అనుకుంటది కొడుకుల కనాలి, కోటి విడుదల బిడ్డల కనాలి, ఎల్ల లోకం మీద పేరు ప్రఖ్యాతి పొందాలనుకుంటది. మరి కొడుకుల కన్నా తల్లినేమో కోటి రుకురాలంటారు, బిడ్డల కన్నా తల్లినేమో బలగం గల్లది అంటారు. తల్లి గర్భాన కనుక నేను కొడుకులు బిడ్డలు లేక నా పాడుబడ్డ గుళ్ళ ప్రాణ తపస్సు పట్టేనమ్మా. మరి ఇళ్ళలో తను బల్లాల మెలుకొని తిరగని తీర్థం లేదు, మునగని గుండం లేదు. మొక్కిన చేతులకు మూరేంద్ర పుడతానే, నడిచిన కళ్ళ గురిచి పొక్కలు వచ్చిన వరసాలు గారుతానే. మరి ఆ తల్లి గర్భాన కొడుకుల బిడ్డల సంతాన బలం లేదని భగవంతుడు ఒకసారి యోగ దృష్టితో చూసిండు. అబ్బా తల్లి గర్భాన తొడిమ ఒకటి కమల పిల్లడనగా ముగ్గురు పిల్లలు కలిగే యోగ్యత ఉన్నది. మరి ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ కలుగుతుంది అని భగవంతుడు ఆ పిల్లలు ఎగసి ఏడేళ్ల పిల్లలు అయినాడు. తప్ప తప్ప అడుగులు వేసి తలుపు కొల్లాలు పట్టినాడు. తల్లికి మరణ గండ ఉన్నది కాదురా.
మరి ఒకవేళ నేను ఆ గుడికాడికి పోకపోతే దొరుకుతాయి ఈ గుళ్ళె సంతాన బలం దొరకాలని, లేకపోతే మా ప్రాణమైనా పర్వాలేదని గుళ్ళె తపస్సు పట్టారు. అందుకే అన్నారమ్మ, ఆపద ఆదుకున్నోడే బాంధవుడు, మొక్కితే వరమిచ్చినోడే దేవుడు అన్నారు. నరుణ్ణి నమ్మినోడు నష్టపోతాడు, భగవంతుని నమ్మినోడికి బాధలు లేరు అన్నారు. మరి ఒకవేళ ఆ గుళ్ళ నా వాళ్ళ ప్రాణమైనట్టుంటే భగవంతుడు ఉండేందుకు లేకేందుకని నా మీద మన్నంటారు దుమ్మంటారని భగవంతుడు మరి ముందుకు మూడు అడుగులు వేసిండు. పచ్చి మాంసం తినే పిచ్చి మానవులు సాక్షాత్గా నేను వాళ్ళ కళ్ళ కనబడితే నా అష్టపాదాలు పట్టుకొని వాళ్ళు ఎండికొండ కత్తను అంటారు. మరి ఎండికొండకున్న భూలోక నగరానికి తొవ్వైతుందని భగవంతుడు ఒకసారి ఓముల కిరణ తిరిగిండు కాదురా. ఓముల కిరణ తిరిగినప్పుడు అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు. తూర్పు గాలి పెడితే పనమటి తోగుతాడు, పనమటి గాలి పెడితే తూర్పు తోగుతాడు. ఎర్రి పిల్ల, చెరి పిల్ల, నంది పిల్ల, నాగన్న పిల్ల, శంకర జింక పిల్ల, సర్వేశ్వరుడు అయ్యతోని ఐదు జీవుల గల్లవాడనైనా ఏడు అంతర్వి పురారి బాటాలోన రంగమయ్య జంగమయ్య బయలు వెళ్ళినాడా. ఏడు అంతర్వి పురారి బాటాలోన రంగమయ్య జంగమయ్య బయలు వెళ్ళినాడా. ఇయ్యా కొండలొక్క తన్నుదామినాడు ఎలా పనలోన పెడత ఉన్నాడమ్మా. అమ్మా తెల్లాటి మబ్బులలోనే అమ్మా వేరు ఆడి వస్తా ఉన్నాడమ్మా. అరే నల్లాటి మబ్బులలోనే అమ్మా నడుచుకుంటా వస్తా ఉన్నాడమ్మా. ఏలో అక్కడ మాయమయ్యిండు దేవదంగమయ్యా. అమ్మా గుడి ముందు పుట్టిండు దేవదంగమయ్యా. ఆ భగవంతుడు గుడి ముందుకు వచ్చే వరకు ఆ గుళ్ళె భార్యభర్తల ఘోరమైన తపస్సులు ఉన్నదే. మరి గనగన గనగన బోంబోన శంకు పట్టినప్పుడు మరి గుళ్ళె ఉన్న భార్యభర్తలు కానీ ఆ గుడి ముందుకు రావాలని గనగనం గనగనం మహది భుక్షాందే.
ఊదకు ఊదకర ఉబ్బి చస్తావు, నరాలు పిడా దగ్గర వస్తావు బిడ్డ.
ఏంటిది బిడ్డ?
మరి ఎట్లా ఉన్నది వాతావరణం?
పిడాద పోతాను.
గండనాదో తల్లి విన్నాదేవా, గండనాదో తల్లి విన్నాదేవా, రంగనాథో దేవనందు పెట్టినా, గండనాదో తల్లి విన్నాదేవా.
రామ రామ నారా రామ రామ నారా ఓ రాయ రామ రామ నారా
రామ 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 ఓ రాయ రామ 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 రామ.
రామ రామ నారా రామ రామ నారా
ఓ రమాయో జయ రమ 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 రమ
ఎవరలా మీరెవరయ్యా, ఎవరలా మీరెవరయ్యా, ఏడు వాడాలున్నాయో ఎవరలా మీరెవరయ్యా.
ఎవరయ్యా ఎవరయ్యా వీరవారయ్యా, ఎవరయ్యా వీరవారయ్యా, ఏటి వారాలు నాయో, ఎవరయ్యా వీరవారయ్యా.
ఇల్లువాని వచ్చినావా, ఇల్లువాని వచ్చినావా, కళ్ళవాని వచ్చినావా, ఇల్లువాని వచ్చినావా.
వచ్చినావా వచ్చినావా ఇలా నేను వచ్చినవా, ఇలా నేను వచ్చినవా, కలవనని వచ్చినవా, ఇలా నేను వచ్చినవా.
చేతులతో లేకపాయే, చేతులతో లేకపాయే, ఏమి దానం ఎత్తునయో చేతులతో లేకపాయే.
లేకపాయే లేకపాయే చేతులతో లేకపాయే, చేతులతో లేకపాయే, ఏ విధానం ఎత్తునయ్యా, చేతులతో లేకపాయే.
నాదా ఏమండి?
ఏమండి నా వారు శ్రీవారు నా పనివారు
నావారు శ్రీవారు పనవారు అలా
మనిషి ఏమో తెచ్చినా పొడిచేది వస్తాను పాడుగా.
నీ అవ్వ ఎట్టట మనిషి, ఏ లెక్క మనిషివి?
ఎట్టడ మనిషి, ఏ లెక్కల మనిషి దొప్పుడు దొబ్బితే నా పిల్లలు మరి
దొబ్బుడు దొబ్బితే నా పిల్లలు వాళ్ళే అడ్డం అడ్డలే పడతాయా, నిలబడే సంగమయ్య వాళ్ళు కూకున్నది మా నలుగురు వాళ్ళకి.
ఏంది నన్ను నిద్రంతా డిస్టర్బెంట్ చేస్తాను?
అట్లా కాదే, గుడి ముందు గజాలు గంట కొడతాను చూసిరా పోనాదా?
ఎవరు నేనా?
నువ్వే.
పోత పోనని కాదు, వాడే అలకదక్కోడు అయింది అనుకో హుజరాబాద్ని వడగొచ్చేస్తా వాడిని.
వాడు ఏమన్నాడు ఎనుకో మరితే
వాడే అయ్యన్నాడా వెనుక మరితే నాకు అర్థం కావాలే.
నాకు గతేం కావాలి, నేను కింద వాడి మీద, వాడి మీద నీ కింద.
నీ కింద వాడి మీద, వాడి మీద నేను కింద. వారి నేను పుర్ర మీద అయ్యేది
ఓ తెల్లారి గంటల మూడు గంటల వరకు అవుతావు అయ్యా.
ఏ మూడెక్కడ ఒక్కరింటి వరకు ఏమంటావా? ఒక్కరింటి వరకు రిజల్ట్ బయట పడాలి.
SRIKANTH వీళ్ళు ఎక్కడో అక్కడ వాళ్ళు నువ్వు కింద అయిందే వాళ్ళు చూస్తారు, మీద అయింది వాళ్ళు. లెవెన్ థర్టీ ఫైవ్ వరకు రిజల్ట్ బయట పడాలి బిడ్డ.
అరే భార్య భర్తలు చూసిన గుడి ముందు కత్తారు. అమ్మ రామ రామ రాఘవ రామో రామ రాఘవ రామ
రామ రామ రామ రామ
ఓ రామ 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 రామో రామ రామ రామ
రామ రామ రామ రామ
భార్య భర్తలైనా భార్య
గుడి ముందు కట్టారమ్మా.
వాళ్ళు ముగ్గురు నాది అన్న సాప నాది అన్న నాది ఖరాబ్ అవుతుంది నాది ఖరాబ్ అవుతుంది అని ఆలోచన చేసి కావాలి. ఒక్కడు పట్టుకొచ్చి సాప అయితే రెండు వందల రూపాయలు కట్టు.
గుడి ముందు కట్టారమ్మా. ఆయన మంచి అయినా నేను మనం పోతాను కానీ వాడు గుడి ముందు ఉంటున్నారు కానీ నేను పోయి ఒక్క తాకుడు తాకింది అనుకో, వాడు మూడు రోజులుగా మంచి అడగద్దు.
ఓ అమ్మ అయ్యను చూడబోతే అన్నారానికి ఇడిచిపెట్టిన మేకపోతోలు ఉన్నాడమ్మా.
అలా ఇడియట్, నాన్సెన్స్, very full fucking rascal.
రానా రానా
బిడ్డ నన్నేం కొడతాను రో
రానా నీ బ్యాంచ్ మళ్ళీ దుక్కు దుక్కు చేస్తా మరి.
రానా నన్ను ఇడిచిపెట్టే, నన్ను ఇడిచిపెట్టే.
బిడ్డ.
రానా రానా నన్ను ఇచ్చిపెట్టా ఇచ్చిపెట్టా
రారా రారా
నిన్ను పట్టుకోలే
అంటే నన్ను కొట్టాలని చూస్తారా?
భయ్యా, నువ్వు ఉరుకుతూనే ఉరికొస్తాడు. మరినవనుకో మనసులో పడుతూ పప్పుడు చెట్టు
పండు
ఆ పండు ఎంత ఇప్పుడు ఎరికేనా?
చెట్టు లొట్టంటే
అరే ఇవ్వనివిరా, ఇల్లు అనుకున్నావా కళ్ళం అనుకున్నావా?
వారి వారి కొడతావురా.
ఇడియట్,
మా ఇంట్లో అవుతాను.
అరే
ఎరా
ఎవనిరా నువ్వు?
చేపలకెళ్ళి ఒక అడుగు బయట పెట్టావు అనుకో బిడ్డ, ఓం నమో శివాయ నీ కాళ్ళ సందరి కట్టేసి ఈ తుమ్మన పిల్లలు అందరూ చూడంగా గోటలు బండారు తీసి నీ మీద కొట్టిన అనుకో, నిన్నే ఆడి కుక్కని చేస్తా, డోలు కొట్టేటోడు మో కుక్కని చేస్తా బిడ్డ.
చేత చేతిగా చిత్తగాత్రే ఇక ఊళ్ళో గడ్డాలు బాత్రూములు తుమ్మలన్నీ బాత్రూమ్.
గా గా పొలగాల వేసేది పచ్చులు లెక్క చూస్తారు.
అలా
అరే నా పిల్ల ఆవర్తన చూస్తాను రా, లేకపోతే నా దుక్కు దుక్కు చేస్తును.
లేచిన వరకు గుట్లల్లో కొడతా,
ఓ ఏం గుడ్లు అబ్బో నన్ను గుడ్డోని చేయకు, ఉర్రపడు తిరుగు.
కనుగుడ్లలో కొడతా. లేతావా?
ఇంకా నాకు సిగ్గులేదు లేవడానికి. ఇంకా
రాజ్యం ఎక్కడున్నదయ్యా ఓ నాయనా, నీ దేశం ఎక్కడున్నదయ్యా సంగమయ్యా? నీ రాజ్యం ఎక్కడున్నదయ్యా ఓ నాయనా, నీ దేశం ఎక్కడున్నదయ్యా సంగమయ్యా?
ఇల్లాని వచ్చినావా ఓ నానా, నువ్వు కళ్ళవాని వచ్చినావా సంగమయ్యా? ఊరు లేదు పల్లె లేదు ఓ నానా, ఉండ ఈడ గుడిసె లేదు సంగమయ్యా. అడవిలో మారు పెద్దములు మాట్లాడుతున్న గురువులు ఉంటారు సిగరు కొరిసి మనకు లేళ్ళ దుబ్బులు మనబోతులు. నల్లాడి విలా ఊరు లేచిపోయింది, గుడి మిగిలిపోయింది. పాడుబడ్డ పాతాలే గుడి కాడ ఏడు పొద్దులు ఏడు మాపులు, కడుపు కన్నము లేదు, కంటి నిద్ర లేదు. తపసు భిన్నం ఏతివి తండ్రి, రాజ్యం ఎక్కడున్నది? అరవై ఏళ్ళకెత్తు, డెబ్బై ఏళ్ళు తచ్చు, బుద్ధిమైన పెద్ద మనిషి. ఉత్తరం గాలి పెడితే దక్షిణం సోగుతున్నావు, దక్షిణం గాలి పెడితే ఉత్తరం సోగుతున్నావు, ఓ పాగు సోగుతుంది. దిక్కై వస్తువా దీవై వస్తువా? ఏ గుడికాడ పూజ చేసిన బిడ్డ అనేది ఏ ఊరు ఏ పల్లెన మందలిచ్చిన మానవుడు దొరికిన గనగన గనగన గన గంట కొట్టినావు. గడియో అరగడైతే భగవంతుడు వచ్చి సంతానం ఇచ్చి మా గొడ్డు పేరు దూరమవు, కన్న పేరు దగ్గరవు. ఇంతకు నీది ఏ ఊరు ఉన్నది నానా?
బిడ్డా. అందుకే అన్నారమ్మా, కొంగకొక మడుగు నిక్కురం కాదు, బుచ్చగానికి ఒక ఊరు నిక్కురం కాదు. నేను రాజ్యాలు తిరిగేటి రంగసంగమైన కాదు, దేశాలు తిరిగేటి దేవసంగమైన కాదు. నేను శివుని వద్ద ఉండేటి శివపాలి సంగమయ్యాను. ఆ భగవంతుడు భూలోకం రాలేక నా సంకదుల ఫలం పోతే విచ్చుకుంట విచ్చుకుంట రావంగా ఈ అడవిలోకి వెళ్ళి వత్తంటే ఈ అడవిలోని పాడుబడ్డ గుళ్ళలో ఏం పోగొట్టుకున్నావు, ఏమెంకులు ఆడుకుంటానమ్మా?
నానా, ఏ ఊరు అన్నవా? బిడ్డ నిన్ను చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. నీది ఏ ఊరు అంటివి నానా? అయ్యో ఓ నానా, మా ఊరు మాత్రం ఈడికి ఏడు వందల ఎనభై ఆవిడ దూరం చంద్రశ్రీ నగరాన్ని పరిపాలన చేసిన భరత నంది వరదల రాజు. నా పేరు హైమవతి. మా గేడి మీద ఎడ్ల వల్ల పాటి మీద పడడం వల్ల ఎక్కే గుర్రాలు ఏలే రాజ్యాలు కోట్లాది ఆస్తి లక్షలాది డబ్బున్నది. అయ్యయ్యో నాయనా, ఓ నానా సంగమయ్యా, కొడుకులు బిడ్డలు లేక నానా మూడెల్లా ఇరవై ఒక్క నా బండి నాయను బండి కొట్టుకొని నానా తిరుపతి తీరంగనే ఓ మనంబు ఓనది మొక్కరు గుడి లేదు నానా. అయ్యా మొక్కరు గుడి గుండము లేదు. తిరుపతి రంగమానంది మానంది కాశీ కావేరి తుంగభద్రేముల వాడ బ్రహ్మంగారి మఠము భూమి మీద ఉండవన్న పుణ్యక్షేత్రాలు మూడు వందల యాభై ఆరు జాతరలు తిరుగుతుంది నాను. ఎందున దేవుడు సంతానం లేదు గుడికాడ పూజ కడితే తపసు భిన్నం వేసివి నానా. సంతానం దొరుకుతూనేమో తిరిగి నేను ఇంటికి పోతా, లేకపోతే నీ ప్రాణాల కాడ ప్రాణము తీసుకుంటాం. గిలగిల ఉరికొచ్చి హైమవతి దేవి భగవంతుని ప్రాణం పట్టిందమ్మా.
ఆ బిడ్డ హైమవతి, నాయన నిన్ను చూడబోతే నాకు ఒక తండ్రి లెక్క ఉన్నావు, నేను చూడబోతే నీకు ఒక బిడ్డ లెక్క ఉన్నా. అయ్యా ఎండి లేక రాలేదు, బంగారం లేక రాలేదు, ధనం లేక రాలే, ధాన్యం లేక రాలే. ఇలా నా గర్భాన కలిగిన వాళ్ళు అమ్మ అని పిలువ ఆడి లేక పాడుబడ్డ గుళ్ళల్లో ప్రాణతపసు పట్టిన్ను అన్నావు. బిడ్డ నువ్వు ఎన్నడో కన్నా సంపన్నురాలు అవుతావు అమ్మా. ఒకవేళ నీ గర్భాన కొడుకులు బిడ్డలు కలగకపోతే నీకు నిండా నూరేళ్ళు అవసరన్నదమ్మా. ఒకవేళ నీ పుణ్యపు గర్భాన కొడుకులు బిడ్డలు కలిగితే ఆ పిల్లలు ఎగసి ఏడేళ్ల పిల్లలయ్యి తప్ప తప్ప అడుగులు వేసి తలుపు గొల్లాలు పట్టి నాడు నీకు మరణ గండ ఉన్నదమ్మా. ఆవు గొప్ప ఊకుంటే బిడ్డ, ఆవు గొప్ప ఊకుంటే బిడ్డ సంతాన.